So ladies are more at risk. ఇది ఒకటి చిన్న గ్లోబల్ అండ్ లోకల్ ఛాలెంజెస్. అందరికీ ఉండే సమస్యలు కొన్ని, ప్రతి చోట ఉండే సమస్యలు కొన్ని. మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ట్రీట్మెంట్స్ వెంటనే రారు, కొంతమంది లేట్ అవుతుంది. ఇది రెండో ఛాలెంజ్. మూడోది మనకున్న ప్రాబ్లం ఏంటంటే ఈ 108 అనేది ఎమర్జెన్సీస్కి ఉన్న వారికి ప్రత్యేకంగా పెరాలసిస్ గురించిన ట్రైనింగ్ లేదు. సో పక్షవాత పేషెంట్ని వాళ్ళు ఒకవేళ వాళ్ళు వస్తే 108లో దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఆ విషయం వాళ్ళ ట్రైనింగ్ లేకపోవటం మూలంగా వాళ్ళు ఎక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్కో ఇంకొకరికో తీసుకెళ్ళటం మూలంగా అది కూడా లేట్ అవుతుంది. ఇవన్నీ మనము సింపుల్గా మనం కరెక్ట్ చేసుకోగలిగిన విషయాలు. ఆల్రెడీ ఉన్న సిస్టమ్ని మనం బెటర్ చేసుకుని ఈ పక్షవాత సమస్యని మనం అధిగమించడానికి, దీని యొక్క బర్డెన్ని మనం తగ్గించుకోవటానికి మీ అందరి సహకారంతో plus government policy makers, NGO organizations, academic centers, government hospitals, physicians, neurologist, emergency doctors వీళ్ళందరూ కూడా ఒక సమిష్టిగా ఏర్పడి మనందరం కలిసి కృషి చేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం. తూరుడు వచ్చేసి పడిపోవటము, లేకపోతే మగతగా ఉండటము. ఈ అంటే కళ్ళు సడన్గా కన్ను చూపు తగ్గిపోవటము, లేకపోతే మసకబారటం, లేకపోతే ఇద్దరిద్దరుగా కనపడటము. ఎఫ్ అంటే ఫేస్, మూతి పక్కకు పోవటం. ఏ అంటే చెయ్యి చచ్చుపడటం, లేకపోతే ముద్దుబారటం, చెయ్యి కానీ కాలు కానీ. ఎస్ అంటే స్పీచ్, మాట రాకపోవటం, మాట అర్థం కాకపోవటం, లేదా ముద్ద ముద్దగా రావటం. వీటిలో ఏ లక్షణాలు కనపడినా అది పక్షవాత లక్షణాలు అవ్వచ్చు, ఏ వయసులోనైనా సరే. సడన్గా వస్తే ఎక్కువ ఇంపార్టెంట్. ఇమీడియట్గా దగ్గరలో ఉన్న స్ట్రోక్ రెడీ సెంటర్కి వెళ్ళండి. ఎందుకంటే గోల్డెన్ పీరియడ్ 4.5 గంటలు మాత్రమే. మొదలైన దగ్గర నుంచి 4.5 గంటల లోపల పేషెంటు సరైన చోటుకి వెళ్ళి సిటీ స్కాన్ చేయించుకొని దాంట్లో హెమరేజ్ ఉందా, క్లాట్ ఉందా అని నిర్ధారించుకొని దాన్ని బట్టి చికిత్స మొదలవ్వాలి. నిన్న వచ్చారు ఆ పేషెంట్, రాగలుగుతారేమో, తీసుకొస్తారా? నిన్నే థ్రాంబలైజ్ చేసాము, 2.5 అవర్స్లో వచ్చారు. అంటాం మనం. ఇదిగో ఇది కారణం, ఈ రక్తనాళం బ్లాక్ అయింది, ఇది బ్లాక్ అయింది, ఇది దెబ్బతిన్నది, దాని నుంచి పెరాలసిస్ వచ్చింది. ఆ డ్యామేజ్ బ్రెయిన్ని మనం ఏ మెడిసిన్ వాడినా దాన్ని నార్మల్ చేయలేము. So it is always compensation of the other things. నేనేం చెప్తానంటే వాళ్ళు డిస్కరేజ్ చేయకుండా ఈ మందులు ఆపకుండా పై పూతలు ఏదన్నా ఉంటే చేసుకోండి. సో that వాళ్ళకి ప్లాసిబో ఎఫెక్ట్ అంటారు, వాళ్ళకి ఏదో వాడుతున్నామని తృప్తి ఉంటుంది. కానీ ఈ మందులు ఆపేయటం మూలంగా మీరు చెప్పినట్టుగా సమస్య వస్తుంది.
మా సోయలో లేదు, కరెక్ట్గా 4ంటికి మేడం గారు అటెండ్ చేసుకున్నారు. 4ంటికి అటెండ్ చేసుకొని ఈ ఇంజక్షన్ చేసి రికవర్ చేశారు. ఇవాళ బాగానే అన్ని చేయగలుగుతాం, చేయగలుగుతాం, భోజనం చేసాం. ఇవాళ బాగానే కాలు చెయ్యి అవన్నీ బాగానే ఉన్నాయి, నోరు కూడా బాగానే మాట్లాడుతున్నాం.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
బాగా బాగా ప్రేమగా చూసా.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము సత్రం గణపురం అండి మాది. సత్రంపల్లిలో ఉంటే ఆడ పడిపోయినాం. ఇక ఆడ నుంచి అంబులెన్స్లో డాక్టర్ గారి కాడికి వచ్చాం. డాక్టర్ గారికి వస్తే 4ంటికి ట్రీట్మెంట్ ఇచ్చారు డాక్టర్ గారు. ఆ ఇంజక్షన్ చేస్తే ఇక పొద్దున ఉదయానికి రికవర్ అయ్యారు వాళ్ళు. బాగానే భోజనం పెట్టించారు.
అంత డ్రమాటిక్గా వచ్చారు because ఆయన 2.5 గంటల్లో వచ్చేసారు.
అంటే అంటే మీకు ఈ బ్రెయిన్ స్ట్రోక్ అని మీరు ఎలా గుర్తించారు? లక్షణాలు ఎలా ఉన్నాయి?
అంటే బాగా నేల అన్నం మందం కట్టి
చొరవాకండి కొంచెం.
నేలకు మాకు మందం కట్టి దొర దొరకుంటే ఈ కాళ్ళు చేతులు అసలు పైన లేచిపోయినట్టు ఉండే, ఆకాశంలో లేచినట్టు ఉండే కాళ్ళు చేతులు. మన స్వాధీనంలో అంబులెన్స్లు ఎక్కడికి వచ్చిన డాక్టర్ గారు ఇంజక్షన్ చేసినాక సాయంత్రం 8:30 మాకు బాగా సోయించింది. బాగానే మాట్లాడాం. మా మిస్సెస్ తోటి కూడా బాగా మాట్లాడి బాగానే అయింది. 8కి బాగా లైన్లోకి వచ్చాము.
చిన్న మెదడులో స్ట్రోక్ వచ్చిందండి ఆయన.
ఈ మొత్తం ఈ కాలు చెయ్యి మొత్తం బాగానే రాత్రి ఉదయం 9ంటి కాడి అన్నీ బాగానే పనిచేసింది. ఇంజక్షన్ చేసిన కాడి బాగా బాగా
మీరు కూడా మాట్లాడండి.
బాగా బాగా మా అన్నయ్య గారు వచ్చి మా అల్లుడి నుంచి మాట్లాడారు.
నిన్న మీరు వచ్చారా?
ఆ! మా మావయ్య గారండి. ఆయనకి సడెన్‌గా ఉన్నట్టుండి ఒక అంటే మా 1:30, 1 అప్పుడు బండి మీద వస్తా ఉన్నారు.
మధ్యాహ్నం
సడెన్‌గా ఉన్నట్టుండి కళ్ళు తిరిగితే కొంచెం పక్కన బండి ఆపాడు. ఆపేసి ఇంకా మా వాళ్ళకి ఫోను చేశాడు. ఫోను
మా అమ్మాయి కూతురు
చేసి హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. వెంటనే సత్తెనపల్లి ఇక్కడ లోకల్ హాస్పిటల్‌కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ ఎంబీబీఎస్ డాక్టర్ గారు చూసి అతను బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినట్టుంది, త్వరగా గుంటూరు తీసుకెళ్ళండి లలిత హాస్పిటల్‌కి అన్నారు. సో వెంటనే వాళ్ళే అంబులెన్స్ రెడీ చేశారు. మాకు కూడా డౌట్ వచ్చింది. అప్పుడే కొంచెం చెయ్యి కాలు కొంచెం లెగవలేకుండా ఉంది అని చెప్పేసి మేము వెంటనే
పడిపోగానే నేను ఎమ్మటే చెప్పానండి మేడం గారు, నన్ను లలిత హాస్పిటల్కే తీసుకోండి, ఎటు వద్దు, నేను లలిత హాస్పిటల్కే తీసుకొస్తే నాకు ఎమ్మటే వైద్యం చేసిందండి.
వితిన్ 1 అవర్లోనే మేము ఇక్కడ వన్ అవర్లోనే ఇక్కడికి హాస్పిటల్ రావడం జరిగింది. సో హాస్పిటల్కి వచ్చిన ఇమీడియట్లీ డాక్టర్ గారు జాయిన్ చేసుకొని వితిన్ 15 మినిట్స్లోనే ఆ ఇంజెక్షన్ ఇచ్చారు. వితిన్ 2 అవర్స్లో ఆయన మామూలుగా
మేడం గారు ఒక వరం అండి నాకు, ఎందుకంటే బాగా
మాట్లాడగలుగుతున్నాడు. చూశాడు మా కళ్ళి.
దేవుడు
బాగా నోరు కానీ చెయ్యి కానీ కాళ్ళు కానీ బాగా ఫ్రీ అయింది.
మందుల తర్వాత కూడా లైఫ్ లాంగ్ వేసుకోవాలి, అదే చెప్తున్నాము. తగ్గిపోయిందని ఇది అవ్వకుండా లైఫ్ లాంగ్ వేసుకోవాలి.
మేము తెలుసుకోగలిగి వెంటనే తీసుకొచ్చామండి.
అట్టే చేసుకుంటాం. మేడం గారు బాగా తెలుసండి మాకు.
అది ఈ సింటమ్స్ ఇట్లా వచ్చినాయని మేము తెలుసుకొని వెంటనే వితిన్ 2 అవర్స్ లోపే తీసుకొని వచ్చాము.
ఫస్ట్లోనే మేడం గారి కాడికే తీసుకొపోమని చెప్పాను నేను కూడా.
పేషెంట్ చెప్పారంట, అన్కాన్షియస్
ట్రీట్మెంట్ కూడా మాకు
నేను లలిత ఎటు
అవ్వే ముందు నా లలిత హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పి అన్కాన్షియస్.
అది వేరే ఎక్కడికి వద్దు, లలితాకి తీసుకెళ్ళండి అని మా మామయ్య చెప్పాడు.
పోవద్దు, నేను ఆ డాక్టర్ గారు ఏరే డాక్టర్ గారు ప్రిఫర్ చేసి నాకు యాడికి వద్దా మేడం గారి కాడికి చేసుకోండి, మాకు ఇంతకుముందు తెలుసు డాక్టర్ గారు, అందుకని ఏడికి వచ్చాము. నాకు ఖచ్చితంగా 3 గంటల్లో రికవరీ చేసింది. నాకు 9ంటికి కరెక్ట్గా మాట్లాడగలిగా, చేతులు కాలు చేతులు లాక్కొని మాకు రికవర్ అయింది.
తిన్నారా? ఆహారం తిన్నారా?
తిన్నారు.
Thank you. మంచిదమ్మా, తీసుకెళ్ళండి.